భోగి పండుగ రోజు చిన్నపిల్లలకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారో మీకు తెలుసా? ఈ ఆచారం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ గాథ అండ్ సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఆయనను చంపడానికి కంసుడు ఎందరో రాక్షసులను పంపేవాడు. ఒకసారి పూతన అనే రాక్షసి పాలు ఇచ్చే నెపంతో కృష్ణుడిని చంపాలని చూస్తుంది. కానీ కృష్ణుడు ఆమె ప్రాణాలను హరిస్తాడు. ఇలాంటి ఎన్నో గండాల నుండి కృష్ణుడు బయటపడినప్పుడు యశోదమ్మ మరియు గోపికలు కృష్ణుడికి దిష్టి తగలకుండా ఆయురారోగ్యాలతో ఉండాలని రేగుపళ్లను కృష్ణుడి తల మీద పోసి ఆశీర్వదించేవారట. ఆ సాంప్రదాయమే ఇప్పటికీ కొనసాగుతుంది. పిల్లలను బాలకృష్ణుడి స్వరూపంగా భావించి ఈ వేడుక చేస్తాం. ఈ భోగి పళ్ల మిశ్రమంలో ఏమేముంటాయంటే రేగుపళ్ళు, వీటిని బద్రీ ఫలాలు అంటారు. చెరుకు ముక్కలు తీపికి సంకేతం, బంతిపూల రేకలు మంగళకరమైనవి, చిల్లర నాణేలు సంపదకు గుర్తు, శనగలు లేదా అక్షింతలు శుభం కలగాలని. శ్రీ మహావిష్ణువుకు రేగు చెట్టు అంటే చాలా ఇష్టం. దీనినే బదరీ వృక్షం అని కూడా అంటాం. ఆయన బద్రీనాథ్లో బదరీ వృక్షం కింద తపస్సు చేశాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే రేగిపళ్లను తల మీద పోయడం వల్ల ఆ నారాయణుని ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని, తద్వారా వాళ్లపై ఉన్న దిష్టి తొలగిపోతుందని నమ్మకం. సైంటిఫికల్ గా చూస్తే రేగుపళ్లలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. చలికాలం నుంచి ఎండాకాలంలోకి మారే ఈ సంధి కాలంలో పిల్లలకు అనారోగ్యాలు కలగకుండా ఉండాలని పెద్దలు దీవిస్తారు. తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది. రేగుపళ్లతో ఆ భాగాన్ని తాకించడం వల్ల పిల్లలలో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయని పెద్దల మాట. భోగిపళ్ళు పోసేటప్పుడు చుట్టుపక్కల వారిని, ముత్తైదువులను పిలుస్తాం. ఇది కేవలం ఒక ఆచారమే కాదు, అందరూ కలిసి ఆనందాన్ని పంచుకునే ఒక సామాజిక వేడుక. ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీ పిల్లలపై ఉండాలి అని కోరుకుంటూ ఇంట్లోని పెద్దలు ఈ పళ్లను పిల్లల తల మీద పోస్తారు. ఆ తర్వాత కింద పడిన పళ్లను మరియు నాణేలను పిల్లలకు పంచుతారు. మీ ఇంట్లో కూడా ఈసారి భోగి పళ్ళు పోసే వేడుక చేస్తున్నారో లేదో కామెంట్లో చెప్పేయండి. ఈ స్టోరీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. And please to subscribe to Divine Spell.